కరెంట్ జీరో బిల్ రావట్లేదు.
జీరో బిల్లు రావట్లేదు.
జీరో బిల్ రావట్లేదు.
గ్యాస్ బిల్ కూడా అమ్మకు రావట్లేదు.
గ్యాస్ కూడా రావట్లేదు. పథకం పెట్టి 6 నెలలు అవుతుంది, మాకు ఏం అందట్లేదు గవర్నమెంట్ పథకాలు.
మ్మ్.
ఎంత కరెక్ట్ అన్ని కరెక్ట్ రాసినా కానీ మాకు రావట్లేదు.
మీ సేవ కూడా పోయి అడిగినాం, అన్ని లింకులు ఉన్నాయంట.
అన్ని
రేషన్ కార్డుకి లింక్ లేదంటుండు లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే, కానీ లింక్ ఉందంట.
మీ పేరు, మీ ఏరియా ఎక్కడ, ఏంటి?
మంద రాజేశ్వరి అమ్మ పేరు, Kannala village.
Kannala village. Okay.
Halting లేదని చెప్పి బస్సులు కూడా ఆపట్లేదండి. మాది ఇక్కడ ఎల్లమ్మ కాలనీ. మేము బజార్ ఏరియా నుంచి వర్క్ చేసుకొని వచ్చేటప్పుడు ఆటో వాళ్ళు చీకటి అవుతుంది నిండేదాకా అని చెప్పి బస్సు పెరకపల్లి, మెట్పల్లి, కొంచెల్లి బస్సు ఎక్కితే ఇక్కడ హాల్టింగ్ లేదని చెప్పి బస్సు ఎక్కనివ్వట్లేదు.
ఓకే.
సార్, ఈ పథకాలు ఎవరికి అందుబాటులో ఉన్నాయో కానీ మాకైతే అందట్లేదండి.
ఓకే.
ఆ డ్రైవర్లు, కండక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడతారు, మీరు ఆటోలోనే పోవాలి, ఇక్కడ హాల్టింగ్ లేదు. డబ్బులు ఇస్తామన్నా కానీ ఆపట్లేదు. ఆధార్ కార్డు ఉంది, మీరు ఇక్కడ లేదు మేము ఆపమంటారు. లేడీస్ అని కూడా కనికరం చూపట్లేదు.
ఓకే. మీరు ఇక్కడికి వచ్చి, అంటే ఈ ఆఫీస్కి వచ్చి ఎంతసేపు అవుతుంది?
మేము 10 గంటలు.
10ంటికి వచ్చింది.
సుమారు 11, 11:30 అవుతుంది కదా.
మరి ఇక్కడ అయితే కానీ మాకు క్లారిటీ వేరే కాడికి వెళ్ళాలి. గ్యాస్ కోసం అయితే గ్యాస్ ఏజెన్సీ చుట్టూ తిరుగుతాను, అక్కడ మాకు తెలియదు అంటారు.
ఓకే, మీది ఎల్లమ్మ కాలనీ. ఓకే.
సార్, బస్సు కోసం అస్సలు ఆపట్లేదు సార్, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తాను.
ఓకే.
కొంచెల్లి, దహగాం.